ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కోదండ రామాలయంలో బజరంగ్ దళ్ త్రిశూల్ దీక్షలో బజరంగ్ దళ్ సంఘ రాష్ట్రీకరణ శివరాములు పాల్గొన్నారు. నూతనంగా సభ్యత్వం తీసుకున్న 400 మంది బజరంగ్ దళ్ దీక్ష పరులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కోదండ రామాలయం నుండి ప్రారంభమైన శౌర్యయాత్ర పట్టణ వీధుల గుండా శోభాయమానంగా సాగింది. హిందూ ధర్మరక్షణ కోసం సైనికుల బజరంగ్ దళ్ కార్యకర్తలు అహర్నిశలు పనిచేయాలని నాయకులు పిలుపునిచ్చారు. హిందూ ధర్మం, దేవాలయాలపై జరుగుతున్న దాడులను సంఘటితంగా ఎదుర్కొని పోరాడాలన్నారు. యువత దేశానికి వెన్నుముక అని, సన్మార్గంలో నడిచేందుకు హిందూ సమాజం కార్ముకులు కావాలన్నారు. పరమత సహనం పాటిస్తూ హిందూ ధర్మ ప్రచారంలో ప్రతి ఒక్కరూ దీక్ష తీసుకోవాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయని, ప్రపంచానికి దేశం దిక్సూచిలా మారిందని నాయకులు సంతోషం వ్యక్తం చేశారు.
మాట్లాడొద్దండి, అందరూ త్రిశూలాలు ఇట్లా పైకి ఇట్లా లేపి పట్టుకోండి. నేను ప్రతిజ్ఞ చెప్తాను. ప్రతిజ్ఞ అనంతరం ఉపాభిషేకం కూర్చుంటాము. దాని తర్వాత మన పైన
ప్రతి భారతీయుడు ధన్యులం. అందులో భారతీయులు పుట్టినందుకు ధన్యులము.
కూర్చోవాలండి. దయచేసి కార్యకర్తలందరూ, మిగతా వాళ్ళందరూ కూర్చోండి. హిందూ సంస్కృతిని, హిందూ సమాజము యొక్క సర్వాంగీణ
అయిన తర్వాత ఎడమ వైపు, కుడి వైపు మన మిత్రులు మన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు పక్కకు రండి, పక్కకు రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కే.
ముందు అయిపోయింది, ఇంకా కూడా ఉంది.
జై శ్రీరామ్. ఈ రోజున పెద్దపల్లి జిల్లా గోదావరిఖని నగరంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో త్రిశూల్ దీక్ష కార్యక్రమం మరియు శౌర్యయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంతో పారిశ్రామిక ప్రాంతంలోని 500 మంది యువతని ఈ రోజున బజరంగ్ దళ్లో కండువాలు కప్పి ఆహ్వానిస్తూ త్రిశూల్ ఇచ్చి ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి, తుది శ్వాస వరకు కూడా సైనికుని వలె పనిచేయాలని ఈ రోజున సంకల్పం తీసుకోవడం జరిగింది వారందరితో. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశంలో ఈ జాతి వ్యతిరేక శక్తులకి, భారతదేశానికి వ్యతిరేకించే వ్యతిరేక శక్తులకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమం ద్వారా. దేశ అంతర్భాగంలో ఈ దేశాన్ని నాశనం చేయాలని ఈ దేశంలో కుట్రలు పన్నుతూ కుట్రలకు తెరదీస్తున్న మత శక్తులన్నిటికీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్నది. వేలాది మంది యువత హిందుత్వం వైపు ఆలోచన చేస్తూ ఉన్నారు. హిందుత్వ కార్యకర్తలుగా కట్టరిందులుగా తయారైతూ ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం ముందుకొస్తూ ఉన్నారు. అందుకోసమే ఈ రోజున గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 500 మంది కార్యకర్తల్ని బజరంగ్ దళ్ త్రిశూల్ దీక్ష పేరుతో ఈ రోజున సన్నద్ధం చేయడం జరిగింది. భారతదేశంలో ఈ దేశంలో ఉంటూ పరాయి దేశాలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఎవరినైనా బజరంగ్ దళ్ వ్యతిరేకిస్తుంది. ఈ దేశాన్ని స్వాగతించే వారిని మాత్రమే ఈ దేశంలో స్వాగతిస్తుందని తెలియజేస్తూ ఈ జిల్లా వ్యాప్తంగా కూడా గ్రామ గ్రామాన బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ విస్తరిస్తుంది. గ్రామ గ్రామాన కమిటీలు వేస్తూ బజరంగ్ దళ్ నూతన కార్యకర్తలను తయారు చేస్తూ ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం దేనికైనా తెగించే కార్యకర్తలను తయారు చేస్తామని తెలియజేస్తూ సంపత్ యాదవ్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్.